అందరికీ నమస్తే. రాజకీయ నాయకులందరికీ కూడా రాజకీయం అంటే ఒక గేమ్. కింద స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా ఒకసారి ఈ సన్నివేశం ఇవాళ ఏం జరిగిందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉండి, నా దేవుడు, నేను చచ్చిపోయేదాకా కేసీఆరే నాకు ఇక శ్రీరామ రక్ష అని ఎన్నో పదవులు ఆశించిండు. ప్రధానమైనటువంటి స్పీకర్ పదవి, దానితో పాటు వ్యవసాయ శాఖ మంత్రిగా అవకాశం కల్పించినటువంటి కేసీఆర్కి నా 47 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేనెప్పుడు ఇలాంటి వ్యక్తిని చూడలేదు అని చెప్పి సిగ్గు శరం లేకుండా కన్న తల్లి కడుపు మీద కొట్టినట్టు చేసి ఇవాళ తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టుగా ఏ మాత్రం కూడా ఇజ్జత్ లేకుండా ఇవాళ పార్టీ మారిపోతా ఉన్నాడు. పార్టీ మారిపోతా ఉన్నాడు. ఇక ప్రధానంగా ఉంటారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో ప్రధానంగా ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా ఇక ఒకసారి మీరు ఆలోచించండి. ఓ ఇక మా నాయకుడంతా ఒక చిన్న మాట అన్నా కూడా ఏముండదు. ఇక చిన్న మాట అన్నా కూడా ఎక్కలేని పౌరుషం రోషం వస్తుంది. కొట్లాడుకోవాలా, పోవాలా, కేసులు పెట్టుకోవాలా. ఎంతమంది కేసులైనాయి ఇదే బీఆర్ఎస్ పార్టీలో పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా గెలవడం కోసం ఎంతమందో కేసులు పెట్టుకున్నారు, ఎంతమందో కొట్లాట్లు అయినాయి. మీ జీవితాలను ఆగం చేసుకున్నారు తప్ప రాజకీయాల వల్ల ఇవాళ ఒరిగిందేమన్నా ఉన్నదా? ఇగో వీళ్ళు మాత్రం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం, పదవుల కోసం వృద్ధాప వయసులో కూడా ఇక మొన్న చూసుకుంటే కడియం శ్రీహరి వరంగల్ నుంచి వెళ్ళి, కే కేశవరావు, ఇగో ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి ఏం మాట్లాడిండో తెలుసా? కేసీఆర్ గురించి ఒకసారి ఏం మాట్లాడిండో చూడు. అందుకే చెప్తా ఉన్న, రాజకీయం అనేది ఒక గేమ్. రాజకీయం అనేది చాలా ప్రధానమైనది. అన్నిటికన్నా కూడా ఈ దేశంలో రాజకీయమే ప్రధానమైనది. అత్యంత నీచమైనటువంటి, నీచాతి నీచమైనటువంటి, ఇక చెత్త దరిద్రమైనది కూడా పొలిటీషియన్. ఈరోజు ఒక పాలిటిక్సే. ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రతిదీ కూడా మనం వేసేటటువంటి ఓటు మరి ఇక పొలిటీషియన్కే కదా, ఆయనే ఇలా రాష్ట్రాన్ని డిసైడ్ చేస్తాడు. రాష్ట్రాన్ని డిసైడ్ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. చూడండి ఏం చెప్పిండో గతంలో, చూడండి ఏం చెప్పిండో ఒకసారి చూడండి.
మీకు సార్ జన్మలో మరవలేం సార్. ప్రాణం ఉన్నంత వరకు మీరే మాకు నాయకుడు సార్, ఇంకొకరు లేరు సార్ మాకు. ఇంత మంచి నాయకుడు నేను కూడా 47 సంవత్సరాలు చూస్తున్నా సార్. అనేక మంది చూసిన, కానీ రకరకాల మనుషులు ఉంటారు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కానీ మనస్ఫూర్తిగా సహృదయంతో చల్లటి చూపుతో సహాయం చేసినటువంటి.
ఇక ఏం చెప్తున్నాడు చూసిరు కదా, నాయకుడు అంటే నేను ఎవరిని చూడలేదండి, ఇంకా ఇంత గొప్ప నాయకుడిని నా జీవితంలో చూస్తున్నావు చూడు, ఇక ఈ జన్మలో నాకు చాలు అని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా కూడా మరి బాల్క సుమన్ పోయిండు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు పోకండి మీరు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీరు పోకండి, ఉండండి అని బ్రతిమలాడి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళతోటి కొట్టించి ఎల్లగొట్టి ఇప్పుడు బాల్క సుమన్ని అరెస్ట్ చేసిర్రు. లేదు నేనే రేవంత్ రెడ్డి గారిని నేనే ఇంటికి పిలిపించుకున్నా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక అప్పుడు చూడండి ఎంత ముచ్చట్లు మాట్లాడిండు.
వ్యక్తి మిమ్మల్ని చూశాను సార్. నేను ఇక్కడ చాలా మంది మంత్రులు, ముఖ్యమంత్రులు చూశాను. ఆ విధంగా మీరు ఒక నా కాన్సెప్టే కాదు, రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా జరుగుతా ఉంది సార్. కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు పంటలు పెడతా ఉన్నాయి. దేశమంతా కూడా ఎదురు చూస్తున్నారు సార్.
ఇక కేసీఆర్కి సిగ్గుండాలి. కేసీఆర్కి ఎందుకు సిగ్గుండాలనంటే ఉద్యమకారులందరినీ కూడా పక్కకు పెట్టేసేసి అసలు ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి నెత్తినెక్కించుకున్నాడు. నెత్తినెక్కించుకొని ఇష్టం వచ్చినటువంటి పదవులు, పైసలైతే ఇక మామూలు కాదు, వేల వేల కోట్లు సంపాదించుకున్నారు కేసీఆర్ పేరు చెప్పుకొని. ఎన్ని మాటలు మాట్లాడినో చూడండి. ఈరోజు మొత్తం పార్టీని ఖాళీ చేసిపోతా ఉన్నారు. మనం అనట్లేదు మీరు పార్టీ మారండి, లేకపోతే ఉండండి, లేకపోతే అది ఇదని మనం అనట్లేదు. కానీ ఒక పార్టీలో ఉండి ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇగో ఈరోజు సిగ్గు, అసలు సిగ్గు శరం లేకుండా పార్టీలు మారుతా ఉన్నారు. అందుకే చెప్తా ఉన్నాం, కింద స్థాయి నాయకులు కార్యకర్తలంతా కూడా ఆలోచన చేయండి. ఇగో రాజకీయాల కోసం మీరు గుడ్డలు చించుకొని మీ జీవితాల్ని నాశనం చేసుకోకండి, దయచేసి నాశనం చేసుకోకండి. ఎన్నో కుటుంబాలు ఈ రాజకీయాల వల్ల రోడ్డున పడ్డాయి, ఎన్నో జీవితాలు ఈ రాజకీయ నాయకుల వల్ల బతుకులు ఆగమైపోయినాయి. వాళ్ళు మాత్రం ఇష్టానుసారంగా పార్టీలు మారుతా ఉన్నారు, వాళ్ళంతా మంచిగానే ఉంటా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. ఇక బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లోకి, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లోకి, ఇక వీళ్ళంతా బీజేపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మారుతారు. కానీ రాజకీయం అనేది ఒక గేమ్, ఒక పెద్ద చదరంగం అనేది మాత్రం గుర్తుపెట్టుకొని ఇక రాజకీయాలలో కింద స్థాయి కార్యకర్తలు కూడా మెలగాలని ఇక ఈ వీటి గురించి ఇక ఈ చెత్త, ఇదంతా చెత్త, ఈ చెత్త గురించి కూడా ఇక ఈరోజు మనం చూడవలసి వస్తుంది. ఇక ఏదేమైనా కానీ పోచారం శ్రీనివాసరెడ్డి మాత్రానికి కేసీఆర్కి గుడ్ బై చెప్పేసేసి ఆ కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి సందర్భం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం.